హాయ్ అండి. చిన్నోడికి, చిన్నోడికి కాదు, మిస్టేక్, పెద్దోడికి.
నాకు. నాకు.
పెద్దోడికి అయితే సైకిల్ తీసుకున్న బుక్ చేశానండి. అదైతే వాళ్ళైతే మధ్యాహ్నం రిసీవ్ చేసుకున్నారు. ఇంటికి వచ్చాక మా వారైతే దాన్ని సగం అయితే పెద్దోడు బిగించేసాడు. ఇప్పుడు ఆ ఉన్న కొంచెం ఆయన ఫినిషింగ్ టచ్ అంటే ఇస్తున్నాడు చూడండి.
ఫినిషింగ్ టచ్. తీరా.
డాడీ వచ్చినాక బిగిస్తాడులే.
బిగిస్తాడు. తిప్పుదామా? ఇందా తిప్పి పడదు.
కొత్త సైకిల్ అయితే రీఓపెనింగ్ చేసాం మా అన్నయ్యది. చూడండి ఫ్రెండ్స్, గేర్ సైకిల్. ఫ్రంట్ ఎన్ని, బ్యాక్ ఎన్ని?
3 4, అదే 3 7.
3 7.
21 గేర్.
ఇదైతే మా డాడీ వచ్చినాక ఫిట్టింగ్ చేస్తారు ఫ్రెండ్స్.
అది రెడ్ కలర్ చిన్న వేరే. వేస్తా వేస్తా.
ఏండి? అయ్యో, బాగుందా సైకిల్?
మనోజు,
అది
ఇదేది దీనికి రెంచ్ ఉందిగా.
ఏంటిది?
సైకిల్ అయితే బిగించేశారండి. ఇంకా లైట్లండి, డేంజర్ లైట్లు
రిఫ్లెక్టర్స్
అవైతే ఉన్నాయి. ఇంకా అవైతే బిగించాలి.
అది ముందు డాడీ.
అరే, ఇది ఎట్లా నువ్వు ముందు పెట్టుకుంటారా?
ఇదిగోండి, ఇవన్నీ ఇంకా అయినా అది ఉందిగా మెను, అదేదో కార్డు ఇచ్చారుగా, పేపర్ ఇచ్చారండి.
ఏదా పేపర్ ఏది?
ఇదిగోండి.
ఉన్నోళ్ళే.
ఆహా కాదు, ఇదిగో ఫస్ట్
ఏలే మొత్తం.
సెకండ్ థర్డ్, ఇదిగో ఫోర్త్ ఫిఫ్త్ అట్లా. అది పెట్టు, ట్యూటోరియల్ పెట్టావుగా, అట్లా చూపించు డాడీకి. ట్యూటోరియల్ పెట్టామా?
నిజం చెప్పాలంటే అది వేరే సైకిల్ది.
వేరే సైకిల్ చూసి బిగించావు ఇప్పుడు దాకాని. ఇది ఎలా బిగించాలి ఇవ్వలేదా?
ఎస్. ఏదో ఇదే కొట్టు.
అంటే ఇప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు బిగించుకోవచ్చా ఏంటి?
ఇదే కంపెనీ కొట్టాలి.
క్లాంపులు ఉండాలిగా.
ఏంటి మన ఇష్టం వచ్చినట్టు బిగించుకోవచ్చా? సరికే 9 అయిపోయింది, 9:30 అండి. అదే కొంచెం ముందు వచ్చినట్టయితే బాగుండేది.
ఇది పట్టుకో, నేను చెప్తా గూగుల్ కూడా చూడు.
గూగుల్లోనా లేకపోతే యూట్యూబ్లో రివ్యూలు ఇస్తారు కమ్మా.
అది.
నా బ్రెయిన్ వాడతా నేను ఇప్పుడు. వా.
ఆ?